హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. It's me Khammam pilla. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఓకే అండి, అందరికీ ముందుగా సంక్రాంతి, భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. మీ అందరికి కూడా సంక్రాంతి పండగ అందరికి కలిసి రావాలని, భోగభాగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా, నాతో పాటు మీకు కూడా మనస్ఫూర్తిగా దేవుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, ఈ వీడియో వ్లాగ్ వచ్చేసి మా ఊర్లో ఊర్లో అంటే ఒక ఏరియాలో అండి, ఒక డివిజన్లో ముగ్గుల పోటీలు ఉన్నాయని మాకు తెలిసిన అన్నయ్య కాల్ చేశాడు. చేస్తే అనుకోకుండా అప్పటికప్పుడు వెళ్ళానండి. ముగ్గుల పోటీ ఉందంటే నేను ఫస్ట్ టైం అనమాట ముగ్గులు వేయడము. ఇది మా అన్నయ్య వాళ్ళ పాప, నేను వచ్చేసి అప్పటికప్పుడు అనుకోని ముగ్గులు అనుకొని వేసామండి. ముందుగా ప్లాన్ ఏం చేసుకోలేదు, ముందుగా ప్లాన్ అయ్యి చేసుకున్నట్టయితే బాగుండేది. ఇప్పుడు చూసే ముగ్గు వచ్చేసి నేను వేసే వేసిన ముగ్గు అండి. అది బాగుందా లేదా కామెంట్ చేసి చెప్పండి. నేనైతే అప్పటికప్పుడు ట్రై చేశానండి. ఇంకొద్దిగా ముందుగా ఆలోచించుకొని వేసినట్టయితే ఇంకా మంచిదే వేసి వేసి ఉండేదాన్నేమో. అంతేకాకుండా నాకు ఈ ముగ్గుల పోటీకి ఫస్ట్ టైము ముగ్గులు వేసాను. నాకు ఈ ముగ్గుల పోటీ వేసినందుకు నాకు ఒకటి అర్థమైందండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజు అవి ముగ్గులు చూసిన తర్వాత అనిపించింది ఏంటంటే, మీకు ఒక ఐడియా కోసం వీడియో కూడా తీశానండి. మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. అంటే ఫ మనం ప్రైజ్ తెలియ గెలవాలి అంటే ఎలాంటి ముగ్గులు వేస్తే మీకు మనకు ప్రైజ్ వస్తుంది అన్నది తెలియడం కోసమే నేను ఈ వీడియో తీశానండి. చాలా లెంతీగా ఉంటుంది. అంటే అక్కడ ముగ్గుల పోటీలో ఉన్న వీడియోస్, ఫొటోస్ అన్నీ కూడా వీడియో తీశాను నేను. అంటే మీకు ఒక క్లారిటీ కోసం వీడియో తీశాను నేను. ముగ్గుల పోటీ వచ్చేసి చాలా బాగా జరిగిందండి. ఈ ముగ్గు చూడండి, తాంబేలు ముగ్గు, అది మా పాప వేసింది. ఆమెకు నేర్పించాను నేను, అప్పటికప్పుడు నేర్చుకొని వేసిందనమాట గీతలతో. అది ధనుర్మాసం ముగ్గు అండి, అసలైన ముగ్గు అది కదా, మనం అన్నీ అనుకుంటాం కానీ. ఇంకా ఇది వచ్చేసి అన్నీ వేసిన ముగ్గులన్నీ కూడా నేను వీడియో లాక్ తీశానండి. అయితే విషయం ఏంటంటే మీకు చెప్తాను వినండి. మనకు కనుక ఫస్ట్ ప్రైజ్ రావాలి అంటే నాకు ఈరోజు జరిగిన ముగ్గుల పోటీ ఏదైతే చూశానో దాన్ని బట్టి నాకు అనిపించింది ఏంటి అంటే, ఎప్పుడైనా అండి మనం ముగ్గులలో గెలవాలి అంటే మనకు ఫస్ట్ కలర్ కాంబినేషన్ కరెక్ట్గా తెలియాలి. నేను నేను చూసిన వరకైతే కలర్ కాంబినేషన్ కరెక్ట్గా తెలియాలి. కాంబినేషన్ తెలిసినంత మాత్రాన ముగ్గు గెలుస్తారని కాదు, కాకపోతే కలర్ కాంబినేషన్ తెలుసుకొని తిక్కుగా వేయాలండి. మనం ముగ్గు కలర్ ఏదైతే ఉంటుందో అది మనం తిక్కుగా వేయడానికి ప్రయత్నిస్తే కంపల్సరిగా లుకింగ్ అన్నది దాని మీద పడుతుంది. అంతేకాకుండా మనకు ముగ్గులలో ఫస్ట్ ప్రైజ్ రావాలి అంటే మనం కలర్ కాంబినే కాంబినేషన్ చెప్పాం కదా, అంతకంటే ముఖ్యంగా మనకు కావాల్సింది డిజైన్స్ వేయడము. అంటే వెనకట మనకు చిన్న టైంలో ఉండేదండి డిజైన్స్, చుక్కలు పెట్టి ముగ్గులు వేయడం కదా. చుక్కల ముగ్గు పెట్టిన ముగ్గులు వేయడం కంటే కూడా మనం చుక్కలు పెట్టి మెలిక ముగ్గేస్తాం తెలుసు కదా, మన తాతలు అమ్మమ్మ టైంలలో ఉండేది మెలికల ముగ్గు, బాగా వేసేవాళ్ళు పెద్ద పెద్ద ముగ్గులు వాళ్ళు. ఇప్పుడు అందరూ చాలామంది డిజైన్స్ వేస్తున్నారు, కానీ మెలిక ముగ్గు వల్ల మనకు ఫస్ట్ ప్రైజ్ వస్తుందండి, కంపల్సరీ వస్తుంది. అంటే మెలిక ముగ్గు వేసినంత మాత్రాన వస్తుందా అంటే వస్తుంది కంపల్సరీ. కానీ మనం మంచి ముగ్గు సెలెక్ట్ చేసుకొని పెద్ద మెలిక ముగ్గు చూసుకొని కలర్ కాంబినేషన్ మంచిగా చూసుకొని మనం ఏదైతే థీమ్ తీసుకుంటున్నామో దానికి సంబంధించిన క్లారిటీ కనుక రాసినట్లయితే ఖచ్చితంగా వస్తుందండి మనకు ఫస్ట్ ప్రైజ్, రాకుండా ఉండదు. ఇప్పుడు నా ముగ్గు చూసారు కదా, నేను అప్పటికప్పుడు అనుకోని వేసాను. అది కలర్ కాంబినేషన్ నేను కూడా కొద్దిగా సరిగ్గా చూసుకోలేదండి, నా దగ్గర ఉన్న కలర్స్ తీసుకెళ్ళాను వేసాను అంతవరకే. నేను వేసిన లాంటి ముగ్గే వేసింది ఆ అమ్మాయి, ఇంకొక అమ్మాయి సెకండ్ ప్రైజ్ వచ్చింది ఆ పాపకు మాత్రం ఆమెకి. ఎందుకంటే తన కలర్ కాంబినేషన్ బాగుంది. ముగ్గు చూడండి నాది అను, నేను second prize first prize third prize ఉన్న వాళ్ళది కూడా చూపిస్తానండి, ఎందుకంటే మీకు క్లారిటీ రావాలి కదా, మీరు కూడా అది చూసి నేర్చుకోండి, ఖచ్చితంగా మీకు ప్రైజ్ వస్తుందండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను ఇది చూపిస్తున్న ముగ్గు వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ ముగ్గు అనమాట. ఓకేనా? అర్థమైంది కదా మీకు? ఇది ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ ముగ్గు అండి ఇది వచ్చేసి. ఎందుకంటే ఆమె చూడండి మీరు క్లారిటీగా, దేవుడు బొమ్మ పెట్టింది, ఇక మెలకల ముగ్గు వేసింది, కలర్ కాంబినేషన్ తీసుకుంది, కోడి పందాలు గాలిపటాలు సేమ్ మనం కూడా వేస్తాం అది. కానీ ఆ అమ్మాయి తీసుకుంది ఏంటంటే ఇది సెకండ్ ప్రైజ్ ముగ్గు మీకు చూపిస్తుంది. చూడండి, నేను వేసిన ముగ్గుకి దీనికి ఏమన్నా కొద్దిగా ఏదైనా తేడా ఉందా? ఇంక నేను వేసిన ముగ్గే బాగుంది కదా, కానీ అమ్మాయి కలర్ కాంబినేషన్ బాగుందన్నమాట, అందువల్ల తనకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. థర్డ్ ప్రైజ్ ఉందండి, సారీ అది థర్డ్ ప్రైజ్ ముగ్గు అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది సెకండ్ ప్రైజ్ అనమాట. ఇది కూడా చూడండి, పెద్దగా ఏం లేదు, కానీ మనం ముగ్గులు వేసినప్పుడు ఖచ్చితంగా మెలక ముగ్గు, కలర్ కాంబినేషను, థిక్ కలర్స్, మనం ఏదైతే పండగ సంబంధించి పెడుతున్నామో దానికి సంబంధించినవన్నీ పెట్టండి, ఖచ్చితంగా మీకు ప్రైజ్ అన్నది కంపల్సరీ వస్తుందండి, రాకుండా అయితే ఉండదు. ఇక్కడ మేము వెళ్ళిన వీడియో మేము వెళ్ళిన ముగ్గుల పోటీలో మాత్రం ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇచ్చారు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి మూడు వేల రూపాయలు ఇచ్చారు, థర్డ్ ప్రైజ్ వచ్చేసి పదిహేను వందల రూపాయలు అమౌంట్ ఇచ్చారనమాట, క్యాష్ రూపకంగా ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా చిన్న చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ముగ్గులు వేశారండి. అందరికి కూడా ఇంక ప్రైజెస్ అన్నది కామన్గా ఇస్తారు కదా, కన్సలేషన్ ప్రైజెస్ అన్నది కామన్గా ఇచ్చారు. మేము కూడా అనుకోకుండా వెళ్ళాము, అనుకోకుండా వేసాము, మనకు కూడా ఇచ్చారండి. తీసుకున్నాను, హ్యాపీ. కాకపోతే ఏంటంటే మీకు ఒకటి కనిపెట్టే ఉంటారు, నేను వేసిన ముగ్గు కంటే కూడా సెక థర్డ్ ప్రైజ్ వచ్చిన ముగ్గు ఏమాత్రం లేదు, కానీ కలర్ కాంబినేషన్కే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. సంక్రాంతి శుభాకాంక్షలు, కరన్ కలర్ కాంబినేషన్ అంతవరకే, అంతేకాని ఏమీ ఉండదండి. మీరు కూడా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మంచి ముగ్గు సెలెక్ట్ చేసుకొని మెలికల ముగ్గు మాత్రం ఖచ్చితంగా వేయడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా మీరే ఫస్ట్ ప్రైజ్ వస్తుందన్నమాట. ఓకేనండి. మీరు కూడా మీ ఏరియాలలో ఏదన్నా సంక్రాంతి ముగ్గుల పోటీలు చేశారా, ఎలా జరిగింది, మీరు కూడా ఏమన్నా పాల్గొన్నారా అన్నది నాకు కంపల్సరీ వీడియో రూపకంగా లేదంటే మెసేజ్ కామెంట్ రూపంలో చెప్పండి అండి. నేను తీసిన ఈ వీడియో కూడా ఎలా ఉందన్నది చెప్పండి. ఏంటంటే ఈ వీడియో కూడా అంటే నేను అప్లోడ్ చేసినప్పుడు నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళ ముగ్గు కూడా తీసాను అని హ్యాపీ హ్యాపీనెస్ కోసం నేను ప్రతి ముగ్గును కూడా తీసి వీడియోలో పెట్టడం జరుగుతుందన్నమాట. ఓకేనా అండి. మీరు కూడా సంక్రాంతి పండుగ ఎలా చేశారన్నది కంపల్సరీ చెప్పండి. ముగ్గుల పోటీలో పాల్గొంటే మీకు కూడా ఏమైనా ప్రైజ్ వచ్చిందా చెప్పండి. ఇప్పుడు ఈ ముగ్గు చూడండి, ఇది కూడా చాలా బాగుంది, కానీ దీనికి ప్రైజ్ ఇవ్వలేదు, ఎందుకంటే కలర్ కాంబినేషన్ థిక్ కలర్స్ వేయలేదు. జస్ట్ తను త్రీ కలర్స్ ఎంచుకుంది, లైట్గా వేసేసింది, అయిపోయింది. కానీ ముగ్గు చాలా బాగుంది అది. అందుకనే అంటారు జడ్జెస్కి మనకి ముగ్గు గురించి క్లారిటీ అంటే మీరు ముగ్గు ఎలా అయినా వేయండి, కానీ థిక్ కలర్స్ ఎంచుకోవడం ద్వారా మీకు కంపల్సరీ ప్రైజ్ అన్నది వస్తుందన్నమాట. ఓకేనా అండి. ఇంకా మేము
ఇంకా మేము ముగ్గులు వేయడానికి త్రీ ఆ టైంలో వెళ్ళామండి. త్రీ నుంచి వన్ అవర్ టైం ఇచ్చారు. వన్ అవర్లోనే మనం వేయాల్సి ఉంటుంది. వన్ అవర్లోనే వేసాము, అయిపోయింది. తర్వాత పిల్లలు వాళ్ళతో కొద్దిసేపు పాటలు అవి పాడించి స్టేజ్ దగ్గర
పిల్లలకి
పిల్లలకి సెలబ్రేషన్ ఏదో సంథింగ్ ఏదో చేశారు, అయిపోయింది.
అక్కడున్న
అక్కడున్న ఏరియా పెద్దవాళ్ళని వాళ్ళని వీళ్ళని పిలిచారు,
ముగ్గులు చూపించారు,
చూపించారు, అయిపోయింది.
తర్వాత
తర్వాత కన్సలేషన్ బహుమతులు వాళ్ళకి ఇచ్చారు.
కొంతమంది
కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయించుకున్నానండి.
తన
తన పక్కనున్న తను చాలా బాగా మాట్లాడింది నాతో.
పేరేదో
పేరేదో చెప్పిందండి, నేను మర్చిపోయాను, నాకు గుర్తు కూడా లేదు.
సారీ
సారీ అండి. మీరు కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే నాకు కామెంట్ చేయండి.
ఇంకా
కొంతమంది ఒక టూ త్రీ మెంబర్స్ నాకు తెలిసిన వాళ్ళు కనిపిస్తే సబ్స్క్రైబ్ చేశారు నా ఛానల్ని, నాతో మాట్లాడారు.
నాతో
ఈ వీడియో కూడా తీశానండి, నేను అప్లోడ్ చేస్తాను, మీరు చూడండి అని కూడా చెప్పాను.
చాలా బాగా
చాలా బాగా మాట్లాడారండి.
మీరే సపోర్టు,
మీరే సపోర్టు, మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.
నాకు ఇది
ఇది వచ్చేసి ఫస్ట్ బహుమతి అండి. మీకు క్లారిటీగా చెప్తున్నాను, ఒకసారి వీడియో తీసుకోండి, మీకు కూడా క్లియరెన్స్ ఉంటుంది.
తర్వాత
తర్వాత కన్సలేషన్ బహుమతులు ఇచ్చేటప్పుడు మా పాప కూడా వెళ్ళి తీసుకుందండి.
కన్సలేషన్
కన్సలేషన్ బహుమతులు అంటే ఏదో పెద్ద పెద్ద ఇవ్వలేదు, చిన్న స్టీల్ ప్లేట్ ఏదో గిన్నె లాంటిది ఇచ్చారు.
స్టీల్ సంథింగ్ ఏదో చాలండి.
చాలండి, ఏదో ఒకటి హ్యాపీనెస్ కోసం.
మనం
మనం వెళ్ళాము, ఖాళీ కూర్చోకుండా ఏదో ముగ్గేసాము, బహుమతి వచ్చింది చాలు, మనకు అదే హ్యాపీ.
బహుమతి కొద్ది కష్టపడితే వస్తుందన్నమాట.
కొద్ది కష్టపడితే ఇంకొద్దిగా వస్తుందన్నమాట.
మనం అప్పటికప్పుడు
మనం అప్పటికప్పుడు అనుకొని వెళ్ళాం కదా, బ్యాడ్ లక్ పర్లేదు, ఇది సెకండ్ బహుమతి అనమాట.
బ్యాడ్ లక్ పర్లేదు, మీరు కూడా మంచిగా ఎక్కడన్నా ఉంటే వెళ్ళండి.
మీరు కూడా మంచిగా ఎక్కడన్నా ఉంటే వెళ్ళండి.
నేను చెప్పిన కాంబినేషన్
నేను చెప్పిన కాంబినేషన్ చూడండి, ఏ స్క్రీన్ షాట్ తీసుకోండి.
మీరు ఎంత తీసుకున్నారు? మీ కోడలు వచ్చిందిగా. బాక్స్ నెంబర్ చెప్పు. తీసుకో తీసుకో.
చూసారండి, నేను ఏదో క్యాజువల్గా ఆ రోజు అవి ఇచ్చారనేసి కూర్చొని వీడియో తీస్తుంటే మా పాప, నేను ఆ రోజు వాయిస్ ఇచ్చాను అనమాట, అదే అప్లోడ్ చేశాను. ఓకేనా అండి? ఈ సంక్రాంతి పండుగ మంచిగా జరుపుకోండి. నేను కూడా చాలా బాగా జరుపుకున్నానండి. అంటే వీడియో అప్లోడ్ చాలా లేట్ అవుతుందిలేండి. మీరు కూడా ట్రిక్స్ గుర్తుంచుకొని మీరు కూడా ముగ్గులు అలానే వేసుకోండి.
మీరు కూడా ఈ ట్రిక్స్ మీరు కూడా
ఓకేనా అండి?
అండి?
ఇంకా మీకు తెలిసిన ట్రిక్స్ ఏదైనా ఉంటే నాకు చెప్పండి.
మీకు తెలిసిన నెక్స్ట్ టైంకి ఇంకా ముగ్గుల నేను కూడా ట్రై చేస్తాను.
నెక్స్ట్ టైంకి ఇంకా ముగ్గుల పోటీలకి ఎప్పుడైనా వెళ్తే నేను కూడా ట్రై చేస్తాను. ఓకేనా అండి?
ఓకేనా అండి?
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, చేయండి, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి.
ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు మీరు లైక్ చేసి సపోర్ట్ నేను ఇంకా ఇంకా వీడియోస్ తీస్తానండి.
ఎందుకంటే మీరు మీరు లైక్ చేసి సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా ఇంకా వీడియోస్ తీస్తానండి.
ఖచ్చితంగా
ఖచ్చితంగా వీడియోస్ మంచి మంచి తీయడానికి ప్రయత్నం చేస్తాను.
మిమ్మల్ని ఎప్పుడు డిసప్పాయింట్ చేసే విషయాలు ఎందుకంటే మీరు బాగాలేదు
మిమ్మల్ని ఎప్పుడు డిసప్పాయింట్ చేసే విషయాలు వీడియోలు నేను చెయ్యను. ఎందుకంటే మీరు బాగాలేదు అనేది ఏదన్నా చెప్పినా కూడా నాకు
చెప్పినట్లయితే నేను తీసుకుంటానండి. ఎందుకంటే ఖచ్చితంగా మీరు ఏది చేసినా కూడా నా సపోర్ట్ కోసమే చేస్తారని నాకు తెలుసు. ఓకేనండి, అందరికీ వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ సంక్రాంతి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, bye. Once again Sankranti.